మాకేం స్కీమ్ ఇవ్వాలని లేదన్న, ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా మైపలన్న, నీ ద్వారా నీ ద్వారా కోరు
కానీ విత్ ఇన్ హైదరాబాద్లో మొత్తం మరి కారు గుర్తుకు ఎందుకు ఓటేసిరు అంటారు. మీ ఆటోలు తలుచుకుంటే ఎవరినైనా ఓడించవచ్చు, మరి మీరు ఏం చేసిరు అని అంటుండు.
ఓడించేదంటే మాకు అప్పుడు మాట ఇయ్యలే కదా.
అట్లా
నేను ఇట్లా ఓలా ఊబర్ తెస్తాను మాట ఇయ్యలే కేటీఆర్. మామూలుగా మీకు మంచిగా మేము చేస్తాం, హెల్ప్ చేస్తాం ఆటో డ్రైవర్లకు కానీ చెప్పినాడు.
బంగారు తెలంగాణ చేస్తాడు
ఆ బంగారు ఆ బంగారు
నమ్మిర్రు.
అంతే కదా.
లేదు, బంగారు బాతు లేదు, గుడ్డు లేదు.
బంగారు లేదు ఉండింది కూడా మొత్తం పోయినాయి.
ఆ కుండ చూపి కాదు, కుండ చూపించిన బిందె తెచ్చుకోపోయినాడు.
ఎందుకు లేదు? నేను మాట్లాడితేనే నీకు రా. నేను KTR fan ఎందుకు లేదు? అన్ని చేసినాడు, ఎందుకు చేయలే?
వద్దారండి ఇప్పుడు అన్న.
నీకు నీకు ఒక్కనికి రాలే, దునియా మందికి వచ్చినాయి.
కానీ కాదు భయ్యా, అందరికీ రావాలి కదా.
ఇప్పుడు నీకు ఎలక్షన్ ఇగో ఆటో అది రోడ్ ట్యాక్స్ తీసేస్తానారా?
తీయేసి తీయేసి తీయేసి
గెలుస్తే ఏమన్నా మా కేసీఆర్ మా కేసీఆర్ అంటుండే.
కాదు, ఊబర్ ఓలా ర్యాపిడో
ఓలా దాన్ని పెట్టింది కదా
అదే
అంతకుముందు గతంలో లేదు, గతంలో లేదు, గతంలో లేదు అన్న.
ఎలక్షన్ ముందు లేదు కదా భయ్యా. నేను అది చెప్పింది భయ్యా, నేను చెప్పింది మీడియా ముందు.
ఉండండి ఉండండి, గతంలో లేదు, గతంలో లేదంటుండు.
మేము ప్రభుత్వం
నేను అట్లా అంటలే
నువ్వు మాట్లాడు
వ్యతిరేకిస్తలేము.
భయ్యా, మనం అంతా ఆటో వాళ్ళం, మనకెందుకే
ఓలా ఊబర్ ర్యాపిడో గురించి వ్యతిరేకం మాట్లాడుతున్నాం,
అన్నా.
కాదు. ప్రభుత్వం ముందు
నువ్వు ఆటో అది ఊబరు
ఊబర్ ఓలా ర్యాపిడో ఎప్పటి నుంచి వచ్చింది?
తెలంగాణ తెలంగాణ
దాని గురించి మాట్లాడు, నువ్వు పార్టీల గురించి
అది ఎప్పటి నుంచి వచ్చింది?
మైపలన్న
మాట్లాడవు.
పార్టీల గురించి మాట్లాడతలేము.
పార్టీ గురించి కాదా, నా ఓలా
ఆరు ఏం చేసినారు కేటీఆర్, ఏం
ఓలా ఊబర్ ర్యాపిడో
ఏం చేసినాడు అంటే లేరు.
చేసినాడు కేసీఆర్, ఏం చేసినారు అనుకోను.
కాదు కాదు అన్న,
కేటీఆర్ తెచ్చిందని
అవునన్నా,
కేసీఆర్ కేటీఆర్
చెప్పినాం అంతే.
ఓళ్ళ ఆ ఉబ్బర్
ఇప్పుడు ఊబర్ ఓలా మీరు మాట్లాడండి. ఓలా
ఓలా ఊబర్ తెచ్చింది
ఓలాకి నేను నమ్ముతా భయ్, అది తీసేయాలి.
ఊబర్ ఓలా సమైక్యాంధ్ర ఉన్నప్పుడు ఉండేనా, తెలంగాణ వచ్చినాక ఉందా?
అది
లేదు లేదు అన్న,
ఇది చెప్పు, ఈ సమాధానం చెప్పన్నా.
తెలంగాణ
నువ్వు చెప్పు ఇప్పుడు చెప్పన్నా, దారిపోతున్నావు
ఇప్పుడు చెప్పు, ఊబర్ ఓలా సమైక్యాంధ్రలు ఉండేనా, తెలంగాణ వచ్చినాక ఉందా?
నేను చెప్ప
తెలంగాణ వచ్చింది
తెలంగాణ వచ్చినాకనే ఉండే నేను, నాకు ఎరక,
తెలంగాణ వచ్చినాక మరి ఎవరు తెచ్చిర్రు?
అన్న. మనకు మేనిఫెస్టో ఇవ్వలేదు ఫస్ట్ టైం తెలంగాణ వచ్చిన తర్వాత
ఈయన అడగన్నా
అదే
నాకు అడగరా నువ్వు.
ఎలక్షన్లో ఊబర్ అలా పెడతా అంటే కేటీఆర్ గెలిపియాం మనం.
అన్న.
కేటీఆర్ కేటీఆర్ తెచ్చిండు. కేటీఆర్ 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 తెచ్చిండు.
ఇప్పుడు మీరు రెండు వేల అన్న రెండు వేల పద్నాలుగులో మీరు అందరు ఏ పార్టీకి వేసారు ఓటు?
టీఆర్ఎస్ చేసిన
టీఆర్ఎస్
టీఆర్ఎస్కి వేసారు. మరి అంతకు ముందు ఊబర్ ఓలా లేకుండే, మీరు ఓటేస్తేనే కదా ఊబర్ ఓలా వచ్చింది.
నేను పార్టీ రాక పార్టీ స్టార్టింగ్ వచ్చే ముందే టీఆర్ఎస్
కాదు మైపాలన్న, మాకు మేనిఫెస్టో పెట్టినాడా?
తెచ్చింది కేటీఆర్ తెచ్చిండు సార్.
మీరు ఓటేసినందుకే ఊబర్ ఓలా వచ్చింది.
ఓట్ అని
వచ్చింది మరి
ఓలా ఊబర్ తెచ్చింది కేటీఆర్.
కరెక్టే అన్నా, అది దానికి సెటిల్మెంట్ చేసి
కేటీఆర్ పాటలు
ఈయన
మాట్లాడాలి.
పెట్టుకొని లే
కాదంటుండన్నా, చెప్పమను
మేము కేటీఆర్ వ్యతిరేకం కాదు, కేసీఆర్ వ్యతిరేకం కాదు.
కేటీఆర్ తెచ్చిండు.
అట్లా చెప్పు,
వ్యతిరేకం కాదు,
ఓలా ఊబర్ ర్యాపిడో
తెచ్చిచ్చి
అన్న. వ్యతిరేకంగా తెచ్చింది ఎవరు?
అట్లా చెప్పు. కానీ నువ్వు బాతు తెచ్చినారా,
దాన్ని
కేటీఆర్ తెచ్చిండు.
బంగారం తెలంగాణ తెచ్చినారా అనకు.
తెచ్చిన ప్రభుత్వాన్ని అంటున్నాం కానీ
తెచ్చినోడు ఎవడన్నా?
కేటీఆర్ కేటీఆర్ తెచ్చిండు.
కేటీఆరే మళ్ళా
తెచ్చింది ఎవరన్నా?
కేటీఆర్
కేటీఆర్
మనకి అన్న,
మరి బంద్
తెచ్చినారే,
మనకు వైఎస్ఆర్ ఉన్నప్పుడు రెండు
చేయాల్సింది ఎవరన్నా?
బంద్ చేయాల్సిన రేవంత్
కేటీఆర్ పని చేయాలి.
సార్లు తెచ్చినాడు అన్న, తెచ్చినాడా?
రెడ్డి బంద్ చేయాలి ఇప్పుడు.
హ్యాపీగా బతుకున్న వాళ్ళం మనం.
తేలే కదా అన్న, మనం మంచిగా బతికినాం కదా అన్న.
ఇప్పటికైనా ఏం చేయండి అంటే మీ సార్కి చెప్పండి, వెళ్ళి మీరే తీసుకొచ్చారు బంద్ చేయమని చెప్పి ధర్నా చేయమని మీకు మద్దతు ఇవ్వమను.
అది
ఇప్పటికైనా అనమనన్నా, మీ మీ కడుపులో నిండుతాయి వీళ్ళందరూ ముక్త కంఠంతో అంటారు.
ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ దోలాడితే దొరుకుతాయి.
ఇప్పుడు యశోద హాస్పిటల్ కాడ ఉన్నారు సారు, ఇన్ని రోజులు అంటే దొరకలేదు, ఇప్పుడు ఈజీగా దొరుకుతుంది.
ప్రభుత్వం ఎక్కడ పోయినా అక్కడ దోలాడాలి
ఏమంటాడు ఆయన పోతే నా పరిస్థితి బాధ నేను చేయాలంటాడు, అంతేనే కదా. నా పరిస్థితి బాధ నేనేం చేయాలి ఇప్పుడు?
అమ్మా ఇదేంది
నేను నేను ఓడిపోయి బాధలో ఉంటే మీ బాధ నేను ఎప్పుడు తీర్చాలంటాడు.
కాదన్నా, కేసీఆర్ సారే ఇప్పుడు ఆయన అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు.
అవు
తెలంగాణనే తీసుకొచ్చినోడు అనుకో, మరి ఊబర్ వల్ల బంద్ చేయలేడా
బంద్ చేయలేరు కాదు, నా పరిస్థితి బాధ నేను మీ వీధికి లేను అంటాడు ఆయన.
అన్న? కేసీ కేసీఆర్ తలుచుకుంటే అవుతుంది అన్న.
అన్న. ఇప్పుడు కాదు అప్పుడు అంటున్నాను మైపల్లాని అనేది అప్పుడు, ఇప్పుడు కాదు.
కేటీఆర్ తలుచుకుంటే
అప్పుడా
తెలంగాణ తెచ్చినాడు, తెలంగాణ
అయితే సార్ అది.
ఇక అన్న అడుగు అన్న.
బిడ్డలు ఏం చేయాలి, మంచి బిడ్డలు పెట్టాలి.
నువ్వే చెప్పు బాబు, కేటీఆర్ కు
పిచ్చ పొలం చేసిండు రోడ్డు మీద
నువ్వు ఉన్నావు కదనే పెద్ద మనిషి, నేను పోరని ముంగట,
చేసి మళ్ళా ఇప్పుడు అన్న ఒక మాట
ఫోరన్ కాదు,
నేను దాని గురించి నువ్వు నా
చదువుకోలేని మేము మేము చదువుకోలే.
ప్రభుత్వాల గురించి మాట్లాడుతున్నాం. ఓలా ఊబర్
కాదన్నా, మీ నోట్ల మట్టి కట్టినోడికైనా చేయకూడుతుండన్నా.
ఒక మాట పోను కానీ ఒక మాట మేము చదువుకోలే, మేము చదువుకోలే, మేము ఓలో భరోసా కూడా ఎక్కడ ఓలో రూల్స్ మాకు తెలియదు.
అన్న. ఇది కొంతమంది ఇట్లా పోయిన వాళ్ళు అన్న, కొంత బరువుకు పోయిన
ఏది
కాదన్నా, ఇప్పుడు మీరేమో తెచ్చింది KTR, అడిగేది రేవంత్ రెడ్డిని.
KTR ఇచ్చిండు.
అవును మరి
అవును,
మరి ఇద్దరిని అడగండి అంటున్నా నేను.
ఇద్దరు కాదు,
ఇద్దరం కాదు సార్, ఇప్పుడు గెలిచింది కాబట్టి
అన్న
ఇప్పుడు ఆయన రెండుసార్లు గెలిచిన
ఎవరు పదవిలో ఎవరు
అన్నా
మాకు న్యాయం జరగలేదు
పదవిలో ఉన్నారు,
అన్న ఇద్దరిని అడగండి అన్న.
ఆయన వల్ల. ఇప్పుడు గెలిచిన ఆయన వల్ల న్యాయం అడుగుతున్నాము.
ఎవరు పదవిలో ఉన్నది ఎవరు పదవిలో ఉన్నారు వాళ్ళు ఆడతారు సార్.
పదవులు ఉన్నని అడగండి. ఎందుకంటే పదవులు లేని కూడా ఎందుకు అడగమంటే తీసుకొచ్చింది ఆయననే కాబట్టి.
ఆయన వచ్చి కాబట్టి ఆయన హాస్పిటల్ ఉన్నాడు,
ఆయన తేకపో అన్న ఆయన తేకపోతే ఇప్పుడు ఈయన తెచ్చిండు అనుకో, ఈయనను అడగాలి, తేకుండా అడగాలి, కానీ తెచ్చినాను కూడా అడగాలంటున్నా, తప్పేముంది అడిగితే.
తెచ్చినాను అడగాలి.
తప్పేం లేదు.
ఏడాడగన్నా ప్రజా ప్రగతి భవన్ పోవాలంటే బంద్ చేసుకుండి.
ఇప్పుడు ఇప్పుడు అన్న హైదరాబాద్లో మీరు గెలిపించింది అంతా దాదాపు బీఆర్ఎస్ వాళ్ళకి గెలిచిరా లేదా?
ఇప్పుడు ఈయన వల్ల కుల్లాయే మమ్మల్ని తాకినోడు గేట్ దగ్గర పోనిచ్చినోడు
ఈ
బీఆర్ఎస్ కలిసి
సిటీలో ఎవరు
ఎమ్మెల్యేలను కూడా మీకు మద్దతు అడగండి అంటున్నా.
ఓకే ఓకే.
రానియరు అన్న, అన్న ఎవరు
ఏ
ఇప్పుడు మీరు
రానియరు, ఎవరు రానియరు.
auto driver అంటే సీప్ అయిపోయింది, ఎవరు రాని దూరం తిరగండి అంటాడు.
బెగ్గ అవసరంకి ఎలక్షన్ టైంలో
మొన్న పోయి పోతే
రాకపోతే అన్న ఆటో ర్యాలీ చేద్దాం, నేను వస్తాను మీతోనే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారు చెప్పండి? ఇక్కడ జూబ్లీ బస్ స్టాండ్కి సంబంధించి మా సాయన లాస్య గారు, మరి లాస్య గారు ఉన్నారు కదా, లాస్య గారి దగ్గరికి వెళ్దాం.
ఇది కంటోన్మెంట్ సాయన్న పాప లాస్ట్ లాస్ట్
మాకు ఊబర్ ఓలా బంద్ చేయమని మేము అడుగుతున్నాం, మీరు మాకు మద్దతు ఇస్తున్నట్టు ఒక జై కొట్టమని చెప్దాం. కొడితే అట్లా అందరి దగ్గరకు అడుగుదాం. ఆ వీడియోలు వినతి పత్రాలు అన్నీ తీసుకొని సీఎం దగ్గరికి పోదాం.
ఈయనంతా ఇట్లా అంటారు.
పోయి వీళ్ళు అంతమంది మాకు మద్దతు ఇస్తున్నారు, మీరు ఊబర్ ఓలా మాకు బంద్ చేస్తే మేము బతుకుతామని చెప్పండి అన్న.
కరెక్టే కరెక్టే,
మనసుంటే మార్గం ఉంటుందన్న, ఆలోచించండి అన్న.
అవునవునవును,
మీరు ఓటేసినోడు గెలిచినోడిని మీరు అడగకపోతే మరి ఇంకెవరిని అడుగుతారు?
ఇంకెవరిని అడుగుతాం?
వీళ్ళని కలుపుకొని పోవాలంటున్నా నేను.
పోరాడి తెచ్చుకున్నాం తెలంగాణ.
నువ్వు కరెక్టే,
వీళ్ళని వదిలేస్తే బండి నడవదు.
నడు
వాళ్ళ కార్యకర్తలను మీ ఆటోలు అందరు తలుసుకొని మేము పోతే మీ పని అవుతుంది అన్న. మీరు ఇలా ఓటేసేదే ఒకడికి, అడిగేది ఇంకోని, ఇద్దరిని అడగండి అంటున్నా నేను.
అడిగేది.
కరెక్టే కరెక్ట్ ఇద్దరు.
ఓటేసినా ఓటేయకపోయినా మీరిద్దరు
ముఖము అద్దంని రెండు కూర్చోబెట్టి అడిగితేనే
ఎవరు దొంగనో ఎవరు మంచోడో తెలుస్తుంది.
తెలిసిపోతుంది.